Palamuru పట్టణంలో గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబ్నగర్లో అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించారు. జిల్లా కేంద్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని mini tank bund, Ramaiah Bowli, Jagjivan Rao Nagar, Peerlabayi, Errakunta చెరువు, ఎస్బీఐ బ్యాంక్, చిక్కుడువాగు, శ్రీనివాస కాలనీ, ఎదిరా, గణేష్ నగర్ తదితర ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఈ ప్రాంతాలను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్లు పరిశీలించారు. సత్వర చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని ఆమె అధికారులను ఆదేశించారు. ప్రజలు ఎవరూ కూడా అధైర్యపడవద్దని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపడతామని ఆమె భరోసానిచ్చారు.
రెడ్డి పెట్రోల్ బంక్ ఉంది కాడ. ఆగుతుంది, ఆగుతుంది. పెట్రోల్ బంక్ కాడ పైకి ఆ నీళ్ళు ఫ్లో తగ్గితేనే ఈ నీళ్ళు పోతుంది.
మాట్లాడతా.
ఇక్కడ
మనం మాట్లాడి సెట్ చేస్తాం.
బండి పోతే ఇంట్లోకి, బండి పోతే ఇంట్లోకి పోతున్నాయి నీళ్ళని.
నమస్తే.
వెహికల్ పోతే నీళ్ళని ఇంట్లో పోతున్నది. ఆడ సామాన్లు వెళ్ళిపోతున్నాయి మొత్తం మోటార్ని మునిగిపోయి.
ఏ అడ్డం జరుగుండ్రా నాయన.
బయట మా ఇంట్లో లోపల.